అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ వ్యాక్సినేషన్ అంటే మనం మొన్నటిదాకా ఈ కోవిడ్ కరోనా నేను వ్యాక్సినేషన్ దాంతో ఏదో బయటపడ్డాం, ఇప్పుడు కాస్తగా ప్రశాంతంగా పీల్చుకుంటున్నాం. ఎంతకాలం ఎలా ప్రశాంతంగా ఉంటామని చెప్పలేం కానీ బట్ దానికి వ్యాక్సిన్స్ వేసుకున్నాం మనం, కోవిడ్ వ్యాక్సిన్. ఈ మాత్రమైనా సరే ఇంత తొందరగా మనం రికవర్ అయ్యాము, ఇంత ఫాస్ట్గా నార్మల్ అయింది మన లైఫ్, ఆ భయాలు వాటన్నిటి నుంచి మనం బయటపడ్డామంటే డెఫినెట్గా వ్యాక్సినేషన్ వల్లే అయింది. ఆ వ్యాక్సిన్స్ రావడం వల్లే అవి పనిచేస్తాయా పనిచేయవా అన్నది పక్కన పెడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల మనకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఓకే, నేను వేసుకున్నాను కాబట్టి నాకు రాదు అనే ధైర్యంతో ముందు మొదలు పెడతాం. దాని తర్వాత దాని booster dose, booster dose 1, booster dose 2 సరే నడుస్తున్నాయి. ఇవన్నీ చేయడం వల్ల 100% ప్రొటెక్షన్ వస్తుంది అని నమ్మాము, మనం తీసుకున్నాము. దానివల్ల బెనిఫిట్ అయితే ఫీల్ అవుతున్నారు చాలామంది. అంటే దాని తర్వాత ఇప్పుడు కూడా వస్తున్నాయి కరోనా కేసులు, అప్పుడప్పుడు బయటపడుతున్నాయి. కానీ అప్పుడంతా రోజుకు 10,000, 20,000, లక్షలు కూడా వచ్చాయి కదా, ఆ రేంజ్లో లేవు. ఏదో 5-10 వస్తున్నాయేమో, లేకపోతే తెలియట్లేదు, తెలియదు. సరే దాన్ని పక్కన పెడితే ఇప్పుడు అది ఇంపార్టెంట్ కాదు. దాన్ని ఇంట్రడ్యూస్ చేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతే డిసిషన్ తీసుకుందో దానివల్లే ఇది మనకు జరిగింది. కానీ కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు, అంటే ఈ వ్యాక్సినేషన్ తీసుకున్న తర్వాత ఎప్పుడు 2020 ఆల్మోస్ట్ ఆల్ ఒక 2-3 ఏళ్ళు అయిపోయింది. వ్యాక్సినేషన్ తర్వాత మాకు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయ్యాయి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ పోవడం లేదు, ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. డే బై డే మా రొటీన్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. మా ఫిజికల్ అండ్ మెంటల్ కండిషన్స్ అనేవి చాలా డిరేంజ్ అవుతున్నాయని చెప్పి చాలామంది దీనివల్ల అవుతుందా అంటే చాలామంది డాక్టర్లు కూడా అవును దానివల్ల నీకు వచ్చేసింది కాబట్టి ఇచ్చేయాలి, మరి ఏం చేయాలి, ఏం చేయలేమని చెప్తున్నారు. మన ఒక మిత్రులు ఎవరో మెసేజ్ కూడా పెట్టారు, సార్ కోవిడ్ వ్యాక్సిన్ దీనివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మీద ఒక వీడియో చేయండి సార్ ప్లీజ్ అని చెప్పి ఏదో పెట్టారు. వాళ్ళ కోసం చేస్తున్నాను. సో ఈ వ్యాక్సినేషన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యాక్సినేషన్ అంటే ఏంటి అన్నది మనం తెలుసుకుంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉంటాయా లేదో తెలుస్తుంది. వ్యాక్సినేషన్ అనేది నథింగ్ బట్ ఇన్ఫెక్షన్. అంటే మీకు సపోజ్ టైఫాయిడ్ అనుకోండి, టైఫాయిడ్ అనేది సాల్మొనెల్లా టైఫాయిడ్ అనేది మీ బాడీ లోపల వచ్చింది అనుకోండి, నేను ఉదాహరణ చెప్తున్నాను. అది మీకు 100 సెల్స్ మీ బాడీ లోపలికి వస్తే మీ బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అవుతుంది, అంటే బాడీలో ఉన్నటువంటి కండిషన్ డ్యామేజ్ అవుతుంది.
అందుకని అది వచ్చినప్పుడు ఏం చేయాలి బాడీ? వామ్మో 100 సెల్స్ ఏవో కొత్తవి వచ్చేసాయి అని చెప్పి బాడీ లోపల ఉన్నటువంటి యాంటీబాడీస్, యాంటీజెన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి ఫుల్గా ఈ ఆర్బీసీలు, డబ్ల్యూబీసీలు మొత్తం అక్కడికి వెళ్ళిపోయి దాన్ని ఇన్ఫెక్షన్ క్లియర్ చేయడానికి అదంతా చేసి ఈ ప్రాసెస్ అంతా అయిపోయే లోపల అది డ్యామేజ్ చేస్తే డేంజర్ కదా. అందుకని వ్యాక్సిన్ అంటే ఏంటంటే 100 సెల్స్ అయితే బాడీని డ్యామేజ్ చేస్తాయి. అందుకని ఒక 20 సెల్స్ని ఇస్తారు బాడీలో, 20 సెల్స్ని బాడీ లోపల ఎక్కిస్తారు. 100 సెల్స్ని కంట్రోల్ చేయాలంటే బాడీకి చాలా కష్టం. అందుకని 20 సెల్స్ రాగానే దాని మీద అటాక్ చేసేస్తుంది వెంటనే ఇమ్మీడియట్గా. మన బాడీలో ఉన్నటువంటి ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేట్ అయిపోద్ది, యాంటీబాడీస్ అని ప్రొడ్యూస్ అయిపోతే దాని మీద దాన్ని అటాక్ చేసేస్తుంటాయి, దాన్ని తగ్గిస్తాయి. అంటే డ్రిల్ అవుతుంది బాడీకి. ఈసారి మనకు తెలియకుండానే ఆ బ్యాక్టీరియా అనేది 100 సెల్స్ లోపలికి వచ్చినా కానీ బాడీ లోపల ఆల్రెడీ మెకానిజం ఉంది. ఎందుకంటే 20తో మనం ట్రైనింగ్ చేసి పెట్టాం కదా, డ్రిల్, మాక్ డ్రిల్స్ అని చెప్పి చేస్తుంటారు చూసారా బయట, ఫైర్ మాక్ డ్రిల్ అని, అంటే ఫైర్ సేఫ్టీ. అలాగే మిలిటరీ వాళ్ళు కూడా మాక్ డ్రిల్ చేస్తుంటారు, నిజంగా యుద్ధం వస్తే ఎలా చేయాలి, ఎలా కాపాడుకోవాలని చెప్పి. ఆ టైపులో హెల్త్కి సంబంధించిన మాక్ డ్రిల్ అంటే వ్యాక్సిన్. కాబట్టి లో డోస్లో మనకు ఇన్ఫెక్షన్ని క్రియేట్ చేయడం వ్యాక్సిన్ అంటే ఖచ్చితంగా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్ ఎంతో కొంత ఉంటుంది. అదేవిధంగా తయారైందే ఈ వ్యాక్సిన్ కూడా, కోవిడ్ వ్యాక్సిన్ కూడా అంతే. లో డోస్లో ఉండేటువంటి కోవిడ్ వైరస్ని లోపలికి ఎక్కించారు, అదే వ్యాక్సినేషన్. మనం ఒకటి తగిలితే రెండు తగిలితే అమ్మో చేతులు కడుక్కోవడం, మూతులు కడుక్కోవడం ఇవన్నీ చేసాం కదా, మరి ఒక్క వైరస్ లోపలికి వస్తేనే భయపడి అటువంటి వైరస్ను కొన్ని ఎక్కిస్తారు మన బాడీలో, అదే వ్యాక్సినేషన్ అంటే. ఇన్యాక్టివ్ స్టేట్లో ఉన్నటువంటిది, కానీ దాంట్లో ఉండేటువంటి ఆర్ఎన్ఏ యాక్టివ్గానే ఉంటుంది, ఆర్ఎన్ఏని బాడీ డిటెక్ట్ చేస్తుంది, దానికి సంబంధించిన దాన్ని ఎలా బయటకు పంపించాలని చెప్పి బాడీ రెసిస్టెన్స్ రెడీ చేసి పెట్టుకుంటుంది. ఈసారి డైరెక్ట్గా వచ్చినా కానీ కొట్టేస్తుందనే ఉద్దేశంతో తయారు చేసిందే కోవిడ్ వ్యాక్సినేషన్. ఏ వ్యాక్సిన్ తీసుకున్నా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన ప్లేస్లో నొప్పి రావడం, రెండోది ఎరిథీమా, దాని చుట్టూ రెడ్నెస్ బాగా ఎక్కువ వచ్చేస్తుంది, కొంతమందికి బ్లూయిష్గా కూడా వస్తుంది వెయిన్స్ మీద పడ్డప్పుడు. అలాగే స్వెల్లింగ్ వస్తుంది, వాపు బాగా ఎక్కువ వస్తుంది, హెడేక్ ఉంటుంది, లో గ్రేడ్ ఫీవర్ అయితే ఉంటే కొంతమందికి 100 డిగ్రీస్ కూడా దాటొచ్చు, ఫారెన్హీట్ డిగ్రీస్. అలాగే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, నిద్ర పట్టదు, స్కిన్ డ్రైగా ఉంటుంది, అలాగే మోషన్, ఇర్రెగ్యులర్ మోషన్స్, కాన్స్టిపేషన్ రావచ్చు, కడుపులో నొప్పి ఉండొచ్చు. ఓకే, ఇటువంటివి కామన్, ఇవన్నీ కామన్. ఏ వ్యాక్సిన్ ఇచ్చినా అంటే ఇటువంటి కనిపించినప్పుడు మనం హ్యాపీ ఫీల్ కావాలి, ఎందుకంటే మన బాడీలో ఉండేటువంటి ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది దాని మీద అటాక్ చేస్తుంది, ప్రాపర్గా ఉంది, మన బాడీలో ఉండేటువంటి రెసిస్టెన్స్ పవర్ ప్రాపర్గా పనిచేస్తుందని అర్థం. ఇది ఒక ఇండికేషన్. అయిపోతాయి ఒక వారం రోజులు, 2-3 రోజులు పోతాయి యూజువల్గా, మరీ కొంచెం సివియర్ అయితే ఒక వారం 10 రోజులు ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ కోవిడ్ వ్యాక్సినేషన్ వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అంటే న్యూరలాజికల్ సిమ్టమ్స్, నర్వస్ సిస్టానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, అంటే గెయిట్ వేరియేషన్, అంటే నడిచేటప్పుడు బ్యాలెన్స్ అవుట్ అయిపోతుంది, కాళ్ళు చేతులు వీక్ అయిపోతుంది. కొంతమందికి బ్రెయిన్లో అలాగే స్టమక్లో ఉండేటువంటి బ్లడ్ వెజల్స్ క్లాట్స్ తయారయ్యాయి. డిమెన్షియా అంటే మతిమరుపు, ఇది మర్చిపోవడం. అలాగే మైగ్రేన్ అనేది వచ్చి అది పర్మనెంట్గా ఉండిపోవడం. Stiffness of the joints and muscles, muscle spasticity అంటారు. అంటే కాలు చెయ్యి ఇలాగే ఉండిపోవడం, పైకి లేపలేకపోవడం లేదా ఇలా మడచలేకపోవడం. అలాగే కొంతమందికి హార్ట్ అటాక్లు కూడా వచ్చాయి, బీపీ షూటప్ అయ్యడం, అలాగే సీకేడీ ప్రాబ్లం, కిడ్నీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడం, కిడ్నీ ఫిల్టరేషన్ డ్యామేజ్ కావడం, లేకపోతే ప్రోటీనూరియా ఎక్కువ కావడం, బురుగు అంటే మూత్రం పోసేటప్పుడు బురుగు ఎక్కువ కావడం, ఇటువంటివి రావడం, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ లాంటివి అంటే కీళ్ళ వాతం లాంటివి ఫ్లేరప్ కావడం, కొలెస్ట్రాల్ లెవెల్స్ హైగా పెరగడం, ఫ్యాటీ లివర్ రావడం, ఇటువంటి సిమ్టమ్స్ కొంతమంది కనిపించాయి. ఇవి కొంచెం రేర్ సిమ్టమ్స్. కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చాయి. ఎందుకు వస్తుంది ఇలా అంటే వాళ్ళ బాడీ సెన్సిటివ్గా ఉంది, బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది, మరీ ఎక్స్ట్రీమ్గా రియాక్ట్ అయిపోయేసరికి ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందరికి ఇచ్చే డోస్ ఒకటే, మనిషిని బట్టి ఎక్కువ తక్కువ అయితే ఇవ్వరు కదా. ఇచ్చేటువంటి డోస్ అనేది రెస్పాండ్ దానికి బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది అనే దాని మీద ఈ రియాక్షన్స్ వస్తుంటాయి. కొంతమందికి డయాబెటీస్ వచ్చేసి పర్మనెంట్ అలాగే ఉండిపోయింది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండిపోయి అలా ఉండిపోయి, ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎంతలో వచ్చాయంటే 0.001% ఎంతో ఉన్నాయి, అలా ఉన్నాయి కేసులు. కాబట్టి ఇటువంటి రియాక్షన్స్ వచ్చాయి, 100% సేఫ్ అని చెప్పలేం. కొంతమంది ఎక్స్పర్ట్స్ ఇచ్చేటువంటి ఒపీనియన్ ప్రకారం ఏంటంటే కోవిడ్ రియాక్షన్స్ వల్ల ఎంత సివియర్ రియాక్షన్స్ ఎందుకు వచ్చాయి కోవిడ్ వ్యాక్సిన్స్ వల్ల అంటే, దాన్ని ప్రాపర్గా 4 లెవెల్స్ ఆఫ్ టెస్టింగ్ చేయలేదు. ఎందుకంటే ఇది ఎక్స్పెక్టెడ్ కాదు. ఈ అటాక్ అనేది మొత్తం ఆల్మోస్ట్ ఆల్ వరల్డ్ మొత్తం లాక్డౌన్లోకి వెళ్ళిపోయింది కదా. దీన్ని ఎవరు ఇంత సివియర్గా వస్తుందని, ఇన్ని మరణాలు సంభవిస్తాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకనే ముందు నుంచి వ్యాక్సినేషన్ తయారు కాలేదు, అప్పటికప్పుడు వ్యాక్సిన్ తయారు చేయాల్సి వచ్చింది. అందుకని ఒక మోడరేట్ ట్రయల్స్ అయిన తర్వాత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దానికి పర్మిషన్ ఇచ్చేసింది. అంటే almost all third stage of trials అయిన తర్వాత ఇచ్చేసింది. ఫోర్త్ స్టేజ్ కాల. యాక్చువల్గా ఏ వ్యాక్సిన్ అయినా బయటికి రావాలంటే టైం ప్రాపర్గా పర్మిట్ చేస్తే 4 స్టేజెస్ హ్యూమన్ ట్రయల్స్ చేసి తర్వాత బయట పంపించాలి. అది కాలేదు. అందుకనే హ్యూమన్స్ మీద ఎలా 100% పనిచేస్తున్నా 100% ఐడియా లేదు, ఎవరికి ఐడియా లేదు. అది ఇచ్చేసారంటే ఎమర్జెన్సీ, ఆ ఎమర్జెన్సీ బేసిస్ మీద ఆ వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది.
అందుకోసం అని చెప్పి ఈ రియాక్షన్స్ అనేటివి వస్తాయి, తప్పదు, ఇంకా మార్గం లేదు. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టు ఆపుదామా, ఫోర్త్ స్టేజ్ అయిపోయిన తర్వాత ట్రయల్స్ అయిన దాకా చూసి తర్వాత వదులుదామా అంటే ఈ లోపల ఎన్ని మరణాలు వస్తాయో, ఇంకెంతమంది చనిపోతారు. పోనీ ముందు దానికన్నా బెటర్ కదా, కొన్ని లక్షల మంది పోయేదానికన్నా కూడా కొన్ని వందల మంది సఫర్ అవుతారు అని ఏదో పెద్ద గీత వెందు గీతం చిన్న చేయాలంటే దాని మీద పెద్ద గీత గీయడమే, అప్పుడు అది చిన్నగా అయిపోతుంది కదా. ఆ టైప్లో సేఫ్టీ గ్రౌండ్స్ మీద దాన్ని రిలీజ్ చేశారు. అందుకని దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి. మైల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏదైనా ఉంటే అవే పోతాయి. మరి సివియర్ వస్తే మాత్రం కొంత లైఫ్ స్టైల్ కంగారు పడకుండా కొంత లైఫ్ స్టైల్ మేనేజ్ చేసుకోవడం ఒకటి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన వాళ్ళు డీటాక్స్ చేయించుకోవడం, బాడీ అంతా డీటాక్స్ చేస్తే కాస్త బాడీ నార్మల్ పవర్స్ అనేటివి మళ్ళీ రీగెయిన్ చేసుకునేటువంటి కెపాసిటీ ఉంటుంది. హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ వాటి నుంచి కొంతవరకు బయటపడేటువంటి అవకాశం ఉంది. ఈ సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఉన్నటువంటి అపోహలు కావచ్చు, ప్లస్ దాని గురించి ఒక వివరణ అడిగారు కాబట్టి దానికోసం మనం ఈ వీడియో చేస్తున్నాం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.